Hi bro.
ఆయన
అయితే ఈ రోజు మిథున్ రె- మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, అటు కోర్టు నుంచి జైలుకు కూడా తీసుకెళ్లడం జరిగింది. దాన్ని ఎలా చూడొచ్చు బ్రో?
అన్న ఇదంతా కూడా పక్క బందీ చేస్తుంటారన్న.
ఉమ్,
ఎందుకంటే మొన్నటి వరకును కొడాలి నాని కూడా సేమ్ అదే కదా.
ఉమ్,
కొడాలి నాని మొన్న ఏం చేశారు, కొడాలి నాని కూడా అలా చేశారు.
ఉమ్,
కొడాలి నాని మీరేమైంది వేరే వెనకొస్తారు కదా. ఇది ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఏదో చూపించుకోవాలి, వాళ్ళు ఏదో జనాల్లో చెడ్డనేం తేవాలి జగన్ పేరు మీద అని చేస్తుంటారు తప్ప ఏం చేసింది ఏం రాదన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకన్నా స్టార్టింగ్ ఏమొచ్చి చంద్రబాబు గెలిచిన జగన్ మూసేస్తాను, జగన్ మొత్తం తీయేస్తాను కౌంటర్లు అన్నారు.
ఉమ్,
ఏది జగన్ చేసిన తప్పులే చూపించిన అసలు.
ఉమ్,
ఏదో విద్యలో అమ్మేసని చెప్పారు, చాలా చాలా చెప్పారు. జగన్ ఏదో మొత్తం కొన్ని అంటే అమ్మేశాడని, అక్కడ చూస్తే ఏది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమొచ్చి మళ్ళీ ఇప్పుడు కొత్తగా లోకేష్ ఏమొచ్చి రెడ్ బుక్ అని అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అది ఏముంది, అన్ని ఉంటే ఫస్ట్ ఎలక్షన్ గెలిచినట్టు తీయాలి కదా వీళ్ళు రెడ్ బుక్ అని కానీ ఏదైనా సరే.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఎందుకంటే ఇంకో ఫోర్ ఇయర్స్ లో ఎలక్షన్స్ వస్తున్నాయి మళ్ళీ ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్.
ఉమ్, అవును.
ఇప్పుడు నుంచి చేసుకుంటే బ్యాడ్ చేసుకుంటే అప్పుడు బ్యాడ్ అవుతుంది కదా అని.
ఉమ్,
ఇప్పుడు ప్రతి ఎలక్షన్ లో కూడా ప్రతి ఎలక్షన్స్ కూడా ఇదే వస్తుందన్నమాట.
ఉమ్,
నించున్నప్పుడు ఏదైనా ప్రతిసారి ఏం చేస్తున్నారు, ఓకే తను వెనకాల తొక్కు పెట్టాలంటే ఇప్పుడు నుంచే తీసుకెళ్లాలని వాళ్ళ పార్టీ వాళ్ళని చేస్తారు అనమాట.
ఓకే.
కానీ అది అంతా ఫేక్ అన్నది, అంటే అది కావాలని చేసిన అనేవాడు అవన్నీ కూడా
ఉమ్, ఓకే. అంటే ఇప్పుడు వరకు చాలా మంది మీద చాలా కేసులు పెట్టారు, ఒక్కటి కూడా ప్రూవ్ అవ్వలేదు.
ప్రూవ్ అవ్వలేదు
ఎందుకు ఆ- అటు నుంచి హైకోర్టు కూడా వార్నింగ్లు ఇస్తుంది, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు?
అంతే. ఆ
అయినా వీళ్ళు తగ్గట్లేదు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటంటారు?
చెప్తుంది కదన్నా, ఇప్పుడు ఈ పార్టీని బ్యాట్ చేయాలంటే ఇలా కేసు పెట్టుకుని పోవాలన్నమాట.
ఉమ్,
ఇప్పుడు కేసు పెడితే ఏమవుతుంది, ప్రజలు వెళ్తుంది, అది న్యూస్ ద్వారా వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమవుతుంది, ఓకే వైసీపీ నాయకులు ఇలా ఇలాగా చేశారని, కానీ అక్కడ ఏమి లేదు.
ఉమ్,
కోర్టు హైకోర్టు కూడా చెప్తుంది ఏమి లేదు, ఎందుకు తప్పు చేస్తున్నారని.
ఉమ్,
కాకపోతే వీళ్ళు ఏంటంటే స్ప్రెడ్ చేస్తున్నారు. ఇంకా ఇలాగైనా తప్పు చేయబ వాళ్ళు తప్పు చేయకపోయినా వాళ్ళు తప్పునేమొస్తే వాళ్ళు పార్టీ పడిపోద్ది కదా, టీఆర్పీ పార్టీ మొత్తం పడిపోతుంది, వాల్యూ పోతుంది.
అదే. ఉమ్, ఉమ్, అదేలే వాల్యూ పేజ్.
సో నెక్స్ట్ కూడా ఈ గవర్నమెంట్ వస్తుందని.
ఉమ్, ఓకే.
కాకపోతే వీళ్ళు ఇన్ని పెట్టే ధ్యాస ఏదో ప్రజల మీద, ప్రజలకి ఇచ్చే హామీల మీద పెడితే ఇంకెంతో బాగుంటది.
ఉమ్, ఓకే.